అసలు ఏమనట్లే వండి.
మీకు మంచి శక్తి, మంచి శక్తి ఉంది. లైఫ్ గురించి తెలుసుకోవాలని ఉందా లేదా? నువ్వు కూడా మధ్యలో రా, భయపడకండి, ఫ్రీగా ఉండు. మీకు ఎప్పుడంటే నోట్ పెట్టండి. ఫస్ట్ మీరు లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకోవాల్సిన 5 పాయింట్లు. నేను ఇప్పుడు ఆఫీసర్ కాదు, మీరు స్టూడెంట్స్. నేను ఫ్రెండ్స్ అంటే ఫ్రీగా వస్తుంది కదా, అంతే కదా. ఆఫీసర్ అంటే ఏమవుతుంది? టెన్షన్. సో లైఫ్ గురించి ముందు తెలుసుకోవాలంటే మీ జీవితంలో ఎప్పుడు కానీ స్టడీస్, ఫైనాన్షియల్ కాదు ముఖ్యం. లైఫ్ అనేది ఏంటనేది క్వశ్చన్ చేసుకుంటూ ఉండాలి, చదువుతూ ఉండాలి. భూమి మీద మనం వచ్చాము, ఎందుకు వచ్చాము అనేది ఒక క్వశ్చన్ చేసుకో. ఏదో జాబ్ చేయాలో, లేదా ఇల్లు కట్టుకోవాలో, నాలుగు కార్లు కొనుక్కోవాలో, బిల్డింగ్లు ఏ వ్యాపారం చేయాలో, ఇది కాదు. This is your object. No, చెప్పండి, ఇది దీనికోసం వచ్చారా?
నేనైతే చాలా
నో నమస్కారం.
నమస్కారం. నేనైతే చాలా హ్యాపీ.
నవ్వుతూ చెప్పు.
నేనైతే చాలా నమస్కారం.
Let us start.
నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. మనలాగా ఎంజాయ్ చేసినట్టు, మనం ఎంజాయ్ చేసినట్టు వేరే స్కూల్ వాళ్ళు, వేరే కాలేజెస్ కూడా ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఏం చేసుకుంటాం? ఏం ఇక్కడ
గేమ్స్ అవన్నీ.
ఎందుకంటే మన బాడీ ఆల్రెడీ made with nearly పంచభూతాస్, మట్టి, గాలి, నీరు, ప్లేస్, టెంపరేచర్ దానికి తయారైపోయింది. సో మనం తయారైన కాబట్టి మనం నేచర్లో ఒక పార్ట్. మళ్ళీ మనం అంతా ఏం చేస్తాం? మళ్ళీ నేచర్ ప్రతిరూపం ఏదంటే మనం.
నమస్కారం, నా పేరు రుక్సానా. నేను శ్రీ చైతన్య కాలేజ్లో చదువుతున్నాను. నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నేను చాలా టెన్షన్లో ఉన్నాను. అంటే ఎగ్జామ్స్ అని, ఇంకా ఐఐటి గ్రూప్ తీసుకున్నాను. దానివల్ల స్ట్రెస్ ఎక్కువ అయిపోయింది, చదవలేకపోతున్నాను. రోజు ఎప్పుడో ఒకటి ఏడవాల్సి వస్తుంది. కానీ ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెమైనా నాకు రిలీఫ్ దొరుకుతుంది. ప్లస్ ఆ కొండల దగ్గరికి వెళ్తుంటే అక్కడ ఎవ్వరు లేకుండా నేను ఒక్కదాన్నే ఉన్నట్టు, ప్లస్ అక్కడ నా బాధలన్నీ చెప్పుకుంటే దేవుడు వింటున్నట్టు అలా అనిపిస్తుంది. ప్లస్ అక్కడ గాలి చాలా బాగుంది. ఒక్కసారి గాలి పీల్చుకుని వదిలామంటే ఎంతో రిలీఫ్ దొరుకుతుంది. ఇలాంటి ప్లేసెస్ నాకు ఎప్పుడు చూడలేదు. ఇక్కడికి వచ్చిన చాలా హ్యాపీ నాకు నచ్చుతుంది, హ్యాపీగా ఉంది. Thank you so much sir నాకు చెప్పడానికి. అంతే సార్. నిజంగా సార్ కూడా చాలా మంచి థాట్స్ ఇచ్చారు మాకు కూడా. సార్ అడగడమే మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఇలా వచ్చామో లేదో సార్ ఎలా ఉంది నాన్న మీకు బాగుందా అని అడిగితే మేము చాలా హ్యాపీగా ఇంకా బాగుంది సార్, ఇలాంటి ప్లేసెస్ ఇంకా విజిట్ చేయాలని ఉంది, ఇలాంటి ప్లేసెస్ ఇంకా రోజు రోజు రావాలనిపిస్తుంది అని చెప్పడంలో ఆనందం ఇంకా ఇంకా కనిపిస్తుంది. ఎప్పుడు ఇంత హ్యాపీగా ఇక్కడికి వచ్చిన తర్వాత లేము, ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాము. నిజంగా సార్ చాలా గ్రేట్. సార్ లాంటి వాళ్ళు ఇంకా ఉండాలి, సార్ ఇంకా మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు హరిచందన. నేను జూనియర్ ఇంటర్ శ్రీ చైతన్య కాలేజీలో చదువుతున్నాను. నాకు ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి వాతావరణం పెట్టించిన సార్కి చాలా thanks చెప్పాలని ఉంది.
వచ్చిన తర్వాత ఎలా ఉంది ఇక్కడ?
చాలా రిలీఫ్గా ఉంది, చాలా బాగుంది ప్లేస్.
నా పేరు ప్రియహాసిని. నేను జూనియర్ ఇంటర్ చదువుతున్నాను శ్రీ చైతన్య కాలేజ్లో. యాక్చువల్గా ఇక్కడ వచ్చినప్పుడు మాకు ఇక్కడ మా ప్లేస్ అంతా చాలా క్లీన్గా ఉంది, చాలా నీట్గా, ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది. ఇలా మేమంతా విజిట్ చేస్తూ వస్తూ ఉంటే సార్ మమ్మల్ని చూసి పిలిచి అబ్జర్వ్ చేసి ఇట్లా ఎలా ఉంది అని మా అంతా అడిగారు, ఎలా ఉంది అని. మేము చెప్పడం వల్ల సార్ ఇంకా ఏం చేయాలి, ఇంకా ఎలా ఇంప్రూవ్మెంట్ చేయాలి అన్నీ అడిగి కనుక్కున్నారు. మా ఒపీనియన్ కూడా తీసుకున్నారు. అది నాకు చాలా బాగా నచ్చింది. ప్లస్ ఇలాంటివి చాలా స్కీమ్స్ తీసుకొస్తాను కూడా చెప్పారు. ఇలాగా స్టూడెంట్స్కి కానీ పిల్లలకి కానీ చాలా హ్యాపీగా ఉంటుంది. ప్లే గ్రౌండ్ కానీ నేచర్ కానీ ఇలావన్నీ బాగుంటాయి. ఇలాంటివి సార్ ఇలాంటివి ఆలోచించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇలా చాలా రిలీఫ్గా కూడా ఉంటుంది స్టూడెంట్స్కి. Thank you sir.
రోజా ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను శ్రీ చైతన్య కాలేజ్లో. నేను ఇక్కడ రావడానికి అసలు ఊహించలేదు ఈరోజు ఈ మార్నింగ్ ఇలా చదువుతుందని. నేను అసలు ఎర్లీ మార్నింగ్ చాలా స్ట్రెస్గా ఉన్నాను. రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎలా రాయాలి అని భయపడతా ఉంటే మాకు సడన్గా ఇక్కడ తీసుకొచ్చి చాలా హ్యాపీనెస్ ఇచ్చారు మాకు. ఈ వెదర్ చూస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మళ్ళీ ఇలాంటి మిస్ అయిపోతున్నాను కానీ బాధగానే వేస్తుంది. మళ్ళీ సార్ చూసి మాకు ఇలా వస్తా ఉంటే సార్ చూసినప్పుడు మేము అనుకోలేదు ఇలా మాట్లాడతారు, ఇలా మాట్లాడిపిస్తారని. నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్. Thanks sir, మాకు ఇలా ఆపర్చునిటీ ఇచ్చినందుకు. మాకు టెక్నిక్ గా నేర్పించారు. ఇప్పుడు ఎప్పుడైనా మీరు స్ట్రెస్ గా ఉంటే డీప్ బ్రీత్ తీసుకొని హోల్డ్ చేసి వదిలితే ఎంత రిలీఫ్ అవుతారంటే that is happiness for your body.
అట్లా మీరు సార్ని అడిగారా అట్లా టెక్నిక్ ఏమైనా?
లేదు సార్, మమ్మల్ని చూసి మాకు ఆల్రెడీ అనుకున్నారు అనుకుంటా మేము చాలా స్ట్రెస్గా ఉన్నామని, అందుకు చెప్పారు, అబ్జర్వ్ చేశారు.
సార్ అబ్జర్వ్ చేశారు. ఏం టెక్నిక్ చెప్పారు?
ఫస్ట్ మనము హ్యాండ్స్ ఇలా పెట్టి డీప్ బ్రీత్ తీసుకొని హోల్డ్ చేసిన తర్వాత రిలీజ్ చేస్తే ఎంత అలా 5 టైమ్స్ చేయాలి. అలా చేసిన తర్వాత మన హార్ట్ అనేది కొంచెం ప్లెజెంట్ గా పీస్ఫుల్ గా ఉంటది. అండ్ అది ఉంటే మనకి హ్యాపీనెస్ గానే వస్తుంది, మనకి ఇష్టమైన తలుచుకుంటే. అలాగా
అట్లా ఎందుకు చేయమన్నారు?
అలా చేస్తే మన స్ట్రెస్ గా ఫీల్ అవ్వకుండా మైండ్ రీఫ్రెష్ అవుతుంది.